ఓకే, అవును, ఈజీగా,
వాఫిల్స్లో ఎన్నో షేప్స్ ఉంటాయి, కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ షేప్స్ ఉంటాయి. బట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఏంటంటే స్టిక్ వాఫిల్స్. స్టిక్ పైన వాఫిల్స్ అండి.
అవును,
వాఫిల్స్ అనేది రెండు అచ్చుల మధ్యలో తయారయ్యే ప్రోడక్ట్ అండి. సో దాన్ని వాఫిల్స్ అంటారు.
okay okay
Waffles around eight thousand five hundred నుంచి మిషన్ స్టార్ట్ అయ్యి twenty five thousand to thirty thousand range లో ఉంటాయండి, depending On the size.
okay okay.
ఈ రెసిపీ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ జనరల్ కేక్ రెసిపీనే అండి, దానిలో కొద్దిగా మోడిఫికేషన్తో చేసుకోవచ్చు.
Hi viewers, welcome back to our channel Kotha Saruku. ఈ రోజు మనం వచ్చేసామండి విజయవాడ కూలెక్స్ ఇండస్ట్రీస్ దగ్గరికి. ఇది మనకి విజయవాడలోని ఆటో నగర్లో అయితే ఉంటుంది. ఆల్రెడీ కూలెక్స్ ఇండస్ట్రీస్ నుంచి ప్రీవియస్ వీడియోస్ ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అయితే చేసినాము. ఇక్కడ వచ్చేసరికి ఫుడ్ ఎక్విప్మెంట్స్ అండి, అంటే మనకి ఫుడ్ కి సంబంధించిన అన్ని మిషనరీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి అనమాట. దాదాపు మూడు వందల రకాల మిషనరీస్ అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి వీళ్ళ business అనేది రన్ చేస్తున్నారనమాట. సో ఈ రోజు మనకి ఈ వీడియోలో ఏ టైప్ ఆఫ్ business కి సంబంధించిన మిషనరీస్ అనేవి చూపించబోతున్నారు?
అంటే ఈ వీడియోలో ఏంటంటే మనం వాఫిల్స్ సంబంధించిన business కి సంబంధించిన స్టిక్ వాఫిల్స్ అండి.
ఓకే, అవును, ఈజీగా,
వాఫిల్స్ లో ఎన్నో షేప్స్ ఉంటాయి, కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ షేప్స్ ఉంటాయి. బట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఏంటంటే స్టిక్ వాఫిల్స్.
అవును.
స్టిక్ పైన వాఫిల్స్ అండి.
అసలు వాఫిల్స్ అనగానే ఎక్కువగా మనకి మోస్ట్ ఆఫ్ దెమ్ ఇప్పుడు పాపులర్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే that hot waffles అనే ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి.
అవునండి,
సో అది ప్రాసెస్ కూడా చాలా మందికి తెలియకపోవడం వల్ల చాలా కష్టమైన ప్రాసెస్. ఆ మిషనరీస్ అనగానే ఎంతో కాస్ట్ ఉంటాయి అని చెప్పేసి చాలా మంది అయితే భావిస్తుంటారు.
అవును అవును,
సో వాళ్ళందరికీ తెలియజెప్పే వీడియో అండి వాఫిల్స్ గురించి. ఈ వీడియోలో స్పెషల్గా మొత్తం కూడా అసలుకి ఎంత కాస్ట్ ఉంటాయి, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, దీంట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ ఉంటాయి, అసలు ఎలా మనం లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి, అన్నీ కూడా ఈరోజు సార్ మనకి వీడియోలో అనేది క్లారిటీగా చూపిస్తున్నారు.
Sure ma'am.
Sir అసలుకి మనకి వాఫిల్స్ అంటే ఏంటి సార్ అసలుకి?
సో వాఫిల్స్ అనేది రెండు అచ్చుల మధ్యలో తయారయ్యే ప్రోడక్ట్ అండి. సో దాన్ని వాఫిల్స్ అంటారు.
Okay ఓకే
సో జనరల్గా దీని మీ దీనిలో వేసే లిక్విడ్ ఏంటంటే మ్యాక్సిమం మైదాతోనే.
okay
So it's a kind of a cake recipe.
okay
కేక్లోనే ఒక different kind of product minimum డీవియేషన్తో తయారయ్యేది వాఫిల్ అండి.
ఓకే
సో ఒక్కొక్క షేప్ ఫస్ట్ ఇనీషియల్ ఒక థర్టీన్ సెంచరీ ఫోర్టీన్ సెంచరీలో హనీ కోంబ్ డిజైన్లో స్టార్ట్ చేశారండి. ఇప్పుడు Belgium waffle అంటారు కదా రౌండ్ షేప్లో, అది మీకేంటంటే చెక్కర్స్ లాగా హనీ కోంబ్ లాగా ఉంటుంది.
okay. అవును అవును,
That is the almost basic commercial waffle.
Okay
దానికంటే బిఫోర్ దేవుని బొమ్మలు అలా కూడా వేసి వాఫిల్స్ అనేది చేసేవారు.
ఓకే,
బట్ మనం కమర్షియల్గా స్టార్ట్ అయింది దాంతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఏంటంటే ఎన్ నెంబర్ ఆఫ్ షేప్స్ వచ్చేసినాయి, కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ షేప్స్ వచ్చినాయి.
అవును,
ఈ వీడియోలో ఏంటంటే మేము స్టిక్ వాఫిల్స్ అనేది చూపిస్తున్నాం. ఇప్పుడు ఇది చూస్తుంటే మీకు ఏంటంటే బాల్ స్టిక్ అండి.
ఓకే, బాల్ స్టిక్ ఉంది.
So round balls on stick అండి.
ఓకే
ఇది వచ్చేసి పాప్సికల్ అండి, ఒక ఐస్ క్రీమ్ స్టిక్ లాగా షేప్ అండి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి heart shape with stick.
Heart shape.
ఇది వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో లాలీ వ్యాఫిల్ అంటాను దీన్ని.
ఓకే.
అండ్ ఇది wheat వే వీట్ గ్రెయిన్స్ ఉంటాయి కదా, ఆ Wheat grain stick.
Wheat. Okay. Okay.
అలానే నాలీ స్టిక్లో పెద్ద సైజు.
ఓకే.
ఇది corn design.
Corn, yes.
And ఇది వచ్చేసి డిఫరెంట్ హనీ కోమ్లో ఆన్ స్టిక్ అండి.
ఓకే.
సో ఇండియాలోనే ఏంటంటే మనం స్టిక్ వ్యాఫిల్స్లో లార్జెస్ట్ కలెక్షన్ చేస్తున్నాం అండి.
ఓకే. సో ఎక్కడ కూడా ఇన్ని టైప్ ఆఫ్ అయితే చూసిండరు కస్టమర్స్ కూడా. సో మనం కూడా ఏంటంటే కొత్తగా ఇంట్రడ్యూస్ అయినాయి కాబట్టి ఏదో వన్ ఆర్ టూ మోడల్స్ చూసింటారు, కానీ ఇన్ని టైప్స్ ఆఫ్ మోడల్స్లో చూడడం అయితే చాలా రేర్ అండి.
అవునండి.
చేయరు.
జనరల్గా ఏంటంటే waffles around eight thousand five hundred నుంచి మిషన్ స్టార్ట్ అయ్యి twenty five thousand to thirty thousand రేంజ్లో ఉంటాయండి, depending on the size and also దాని క్వాలిటీ బట్టి.
Okay. okay. అవును. ఓకే.
అన్ని వ్యాఫిల్ మిషన్స్ ఆ షేప్ బట్టి మనం దాన్ని రేట్ నిర్ణయించలేం.
అవును.
క్వాలిటీ అనేది కంపల్సరీ డిఫర్ అవుద్దండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఈ ఐరన్ ప్లేట్స్ అండి, జనరల్గా ఐరన్ ప్లేట్స్తో కుక్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి.
ఓకే. అవును.
దీనిలో ఏంటంటే ఈవెన్ అల్యూమినియంలో వస్తాయి, అండ్ అల్యూమినియంలో అచ్చు టైప్ అంటే లోపల డొల్ల టైప్ వస్తాయి.
ఓకే. ఓకే.
సో ఈ మెయిన్ ఏంటంటే ఈ ఐరన్ ప్లేట్స్ అనేది ఇంపార్టెంట్. అండ్ ఇది
సో దీనివల్ల మనకి పర్ఫెక్ట్గా కూడా వస్తుంది షేప్ కానీ కుక్ అవ్వడం కానీ చాలా అంటే చాలా మంచిగా వస్తుందండి.
అంతే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ టెఫ్లాన్ కోటింగ్, ఈ టెఫ్లాన్ కోటింగ్ కూడా ఆ క్వాలిటీ టెఫ్లాన్ కోటింగ్ వల్ల కూడా డిపెండ్ అవుద్ది.
ఓకే. వీటి మీద ఒకసారి మనకి ట్రయల్ కూడా డెమోస్ కూడా చేసి చూపిద్దాం సార్.
చేద్దామండి, ఇప్పుడు ట్రైల్ అనేది చేద్దాము.
ఓకే.
అండ్ వ్యాఫిల్కి వచ్చేసి ఇలా ప్రీమిక్సెస్ ఉంటాయండి, రెడీ ప్రీమిక్సెస్ మనం స్పెషల్గా తయారు చేసుకోకల్లా.
ఓకే.
దీనిలోనే ఆల్రెడీ మీ ఇంగ్రీడియంట్స్ చూసుంటే వీట్ ఫ్లోర్ అండి, మేజర్ కంటెంట్ మైదా అండి. మనం కేక్స్లో కానీ బిస్కెట్స్లో కానీ ఎక్కడైనా ఎక్కువ maida, sugar, corn starch, maltodextrin, milk solids.
ఓకే. అవును. Okay.
అంటే మిల్క్ వాడే బదులు ఆల్రెడీ దీనిలో మిల్క్ పౌడర్ని కలుపుతారు.
ఓకే.
అండ్ వే సాలిడ్స్, కొద్దిగా ప్రోటీన్ కైండ్కి whey solids, vegetable oil. So major ఇవేనండి.
Okay.
And కొన్ని Stabilisers, అంటే దాన్ని బాండింగ్ చేయడానికి స్టెబిలైజర్స్ అండి.
Okay. Okay.
So ఈ రెసిపీ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ జనరల్ కేక్ రెసిపీనే అండి, దానిలో కొద్దిగా మోడిఫికేషన్తో చేసుకోవచ్చు.
Okay.
Even మీరు ఓన్ రెసిపీస్ కూడా దీనిలో వేసుకోవచ్చు అండి, ఇదే Ready మిక్సే వాడాలని లేదు.
Okay. ఓకే.
యా
సో వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టు ఏమన్నా వాళ్ళకి డిఫరెంట్గా థాట్స్ వస్తే మీరు దాన్ని బట్టి కూడా డిఫరెంట్గా చేసుకోవచ్చు.
చేసు చేసుకోవచ్చండి. అండ్ మీరు కాస్టింగ్ చూస్తే ప్రోడక్ట్ కాస్టింగ్, ఇప్పుడు మీకు కేక్ ఒక కప్ కేక్ ఉందనుకోండి, జనరల్ మార్కెట్లో ఎంతకు తింటామండి?
అవును. ఒకవేళ మామూలు కప్ షేప్ చూసుకుంటే కూడా ఎంత జనరల్ షాప్లో అయినా సరే five rupees minimum, five rupees.
so five రూపీస్లో మీకు Cup cakes దొరుకుతాయి కదా.
అవును.
సో ఇది వ్యాఫిల్ కూడా సిమిలర్ రెసిపీస్తో మీరు చేసుకుంటే కాస్టింగ్ ఇప్పుడు ఇది ఎంత అండి, చిన్న కప్ కేక్ అంటే తక్కువే కదా, ఆల్మోస్ట్ అదే సైజ్.
అవును.
సో మనకు పడే కాస్టింగ్ అంతేనండి.
అదే సైజ్.
బట్ దీన్ని ఏంటంటే మనం higher side even thirty rupees, forty rupees, fifty almost Four hundred to five hundred percent మార్జిన్తో మనం ఇది అమ్మచ్చు. జస్ట్ వాఫిల్ అనే పేరు మార్చి, బట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సిమిలర్ టు కేక్ రెసిపీనే
ఓకే, పేరు మార్చి. ఓకే, మీకు ఇవన్నీ కూడా ప్రాసెస్ అసలు ఎలా చేస్తారు అవన్నీ కూడా మనము డెమో చూపిస్తే దాని గురించి అన్నీ తెలుసుకుందాం.
చెప్దాం. అండ్ ఈవెన్ ఏంటంటే ఇప్పుడు ఇలాంటి ఒక త్రీ ఫోర్ మిషన్స్ పెట్టుకొని ఇంట్లో జొమాటో, స్విగ్గీ ద్వారా కూడా వాళ్ళు సప్లైస్ చేసుకోవచ్చు.
ఓకే, అవును, ఆన్లైన్ చేసుకోవచ్చు.
అండ్ అంటే దీనికి కావాల్సిన general equipment other than waffle machine, జనరల్గా ఒక టేబుల్ అండి.
Okay ఓకే
టేబుల్తో పాటు చాక్లెట్ వార్మర్, ఎందుకంటే వాఫిల్స్తో ఏంటంటే చాక్లెట్ మనం రియల్ చాక్లెట్లో డిప్ చేసిస్తే దాని టేస్ట్ వేరు.
okay
So table and chocolate warmer and some storage space ఇది ఉంటే you can start your own shop.
okay okay
ఒక టెన్ బై టెన్, పది అడుగులు బై పది అడుగులు షాప్ నుంచి ఇంకా సీటింగ్ ఇవ్వాలంటే ఒక మూడు వందల అడుగుల వరకు మీరు ఎక్స్టెండ్ చేస్తూ ఈ business ని మొదలు పెట్టుకోవచ్చండి.
okay
దీంతో పాటు ఒక ఫ్రిడ్జ్ కూడా తీసుకుంటారు జనరల్గా. అంటే మ్యాక్సిమం సైజ్ ఒక రెండు మిషన్స్తో మనం మొదలు పెట్టుకుంటే ఒక రెండు one lakh to one and half lakh అనేది మీకు విత్ ఫర్నిచరు పోస్టర్స్తో అనేది రెడీ అయిపోద్దండి సింపుల్గా స్టార్ట్ చేయాలంటే.
ఓకే, అన్నీ వచ్చేస్తాయి. సో ఒకవేళ ఓకే సార్, ఒకవేళ వాళ్ళకి అసలు మిషనరీ అయితే తీసుకుంటారు సార్, ఒక కస్టమర్ డైరెక్ట్గా వచ్చి కానీ ఆన్లైన్ త్రూ కానీ మిషన్ పర్చేస్ చేస్తారు, వాళ్ళకి ఎటువంటి నాలెడ్జ్ ఉండదు.
అవునండి, అవును.
సో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మీరు అసలు ఎలా మనకి లోపల ఇంటీరియర్ డిజైన్ కానీ మనకి లోపల మెటీరియల్ కానీ ఎలా ఉండాలి అనేది మీకు గైడెన్స్ లాగా వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
జనరల్గా మీరు బ్రాండెడ్ షాప్స్ చూసుంటే అంటే ఇది బ్రాండెడ్ షాప్, ఇది మనం చేయటం కష్టమేమో, దీనిలో చాలా నాలెడ్జ్ ఉంటుందేమో అనుకుంటారు.
అవును.
ఆ గైడెన్స్ అనేది మీకు అలా షాప్ ఎలా పెట్టాలో మేము total guidance ఇవ్వగలం అండి.
Okay ఓకే
అంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఎక్విప్మెంట్ ప్లస్ టేబుల్, ఒక fridge and small equipment like mixers and knives ఏ అయితే ఉన్నాయో ఆ లిస్ట్ మేము అనేది ఇస్తాం.
okay okay ఓకే
అండ్ నెక్స్ట్ ఇంటీరియర్కి వచ్చేసి మీకు మెయిన్లీ పోస్టర్స్తో కవర్ అయిపోద్దండి. ఇప్పుడు ఇక్కడ ఉందండి పోస్టర్స్.
ఓకే.
సో ఇలా త్రీ ఫోర్ పోస్టర్ డిజైన్స్ కూడా మేము మీ తగ్గట్టు మేము ఇస్తాము.
సో నేను అది చూసే మిమ్మల్ని అడిగాను సార్, ఎందుకంటే ఒక కస్టమర్ ఇక్కడికి వచ్చారంటే వాళ్ళకి ఎలా ఉంటే బాగుంటుంది అనేది మీరు రాగానే ఒక కస్టమర్కి అర్థమయ్యేటట్టు పెట్టారు కాబట్టి సో ఆ కస్టమర్కి కూడా మీరు మంచి గైడెన్స్ ఇస్తారా అని సో అడిగాను అనమాట.
అవును అవునండి. సో పోస్టర్స్ అండ్ నెక్స్ట్ బయట మీకు Signage and interior layout, అంటే లోపల ఎలా లేఅవుట్ ఉండాలో కూడా ఇస్తాం.
Wordings. Okay
అంటే మా మినిమం గైడెన్స్తో వాళ్ళు కొద్దిగా వాళ్ళ ఎఫర్ట్ జోడిస్తే they can start the shop.
okay ఓకే. So ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోయి అసలు ఎలా ప్రిపేర్ చేస్తారు, మనకు ఆ లిక్విడ్ టైప్ అంతా కూడా ఎలా కలుపుకుంటారు అనేది కూడా చూద్దాం.
ఇప్పుడు మనం readymade mix తీసుకున్నాం అండి.
Okay
ఇప్పుడు ఈజీ అవటానికి ప్రాసెస్.
ఓకే
దీనిలో మన రెసిపీ చూసుంటే వన్ కేజీ ఏదైతే ప్రీమిక్స్ ఉందో six fifty M L of water అండి, and oil hundred M L.
okay
ఇది తీసుకొని కలిపేసి ఇంకా మనం మిషన్లో పోసేయటం.
okay Okay sir. ఇవి రా మెటీరియల్స్ ఇదంతా కూడా ఇప్పుడు మీరే సప్లై చేస్తారా లేకపోతే ఎక్కడ దొరు ఎక్కడ దొరుకు ఓకే.
మేము గైడెన్స్ ఇస్తామండి. ఏ అయితే బెస్ట్ కంపెనీస్ ఉన్నాయో ఆ రా మెటీరియల్స్ గైడెన్స్ అనేది ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్ ఏ అయితే వాడుతున్నారో ఆ గైడెన్స్ అనేది ఇస్తాం.
ఓకే.
అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు.
పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే.
సో మాకున్న ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో సో బెస్ట్ రా మెటీరియల్సే మేము సజెస్ట్ చేస్తాం.
ఓకే. అవును. ఇప్పుడు మనమైతే ఫస్ట్ శాంపిల్గా కాబట్టి క్వాంటిటీ అనేది తక్కువగా తీసుకుంటున్నామండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలి, ఎంత క్వాంటిటీలో ఎంత ఎంఎల్ వేసుకోవాలనేది కూడా మీకు అక్కడ ప్యాకెట్ మీద ఉంటుంది అనమాట క్లారిటీగా.
ఆయిల్ దీనికి సెపరేట్గా మీకు ప్లానెటరీ మిక్సర్ కూడా తీసుకోవచ్చండి, Are blenders కూడా తీసుకోవచ్చు, ఆర్ చేత్తో అయినా మనం ఇది కలుపుకోవచ్చు.
ఓకే. మిక్స్ చేసేసుకోవచ్చు.
యా, సో వాటరుని ఇది మిక్స్ అయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసేయచ్చు.
ఓకే. ఇప్పుడు ఆయిల్ కూడా దానికి తగ్గట్టు అనేది మనం యాడ్ చేసుకున్నామండి. మామూలుగా పర్ థౌజండ్ గ్రామ్స్ అంటే వన్ కేజీకి అయితే hundred M L of oil add చేసుకుంటాము. ఇది క్వాంటిటీ అనేది తక్కువగా తీసుకున్నాం కాబట్టి సో దానికి తగ్గట్టు మనం ఆయిల్ క్వాంటిటీ కూడా తీసుకున్నాము. ఇలా మొత్తం వాటర్, ఆయిల్ అండ్ పౌడర్ ఈ మూడు కూడా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట.
సో మనం చేత్తోనూ కలుపుకోవచ్చండి, ఆర్ మిషన్ ఎగ్ బీటర్స్ ఉంటాయి కదా, వాటి కూడా మనం కలుపుకోవచ్చు.
బ్లెండ్. ఓకే. సో క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా మనం ఈ బ్లెండర్ టైప్ ఆఫ్ సపోర్ట్ తీసుకుంటే కొంచెం తొందరగా ఈజీగా అయిపోతుంది.
అంతేనండి.
ఓకే. ఇప్పుడు మనం లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా, అదన్నీ కూడా ఇక్కడ బాటిల్స్లోకి మనం ఫిల్ చేసేసుకున్నామండి ఇక్కడ.
అండ్ ఇలా ఫ్లేవర్స్ కూడా డిఫరెంట్ మిక్సెస్ ఉంటాయండి.
ఓకే.
సో ఇది స్ట్రాబెర్రీ మిక్స్, బ్లూబెర్రీ మిక్స్, ఇది ప్లెయిన్ వెలినా మిక్స్, అలా ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్లేవర్స్ మనం ఈ బెల్జియం వ్యాఫ్లో చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు కేక్స్లో ఎలా ఫ్లేవర్స్ చేస్తాం, పైనాపిల్ కేక్ అని అండ్ చాక్లెట్ కేక్ అని, అలా చాక్లెట్ వ్యాఫిల్, అలా డిఫరెంట్ ఫ్లేవర్స్ కూడా దీనిలో చేసుకోవచ్చు.
ఓకే. అవును. అవును. ఓకే. చేసుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు ఇది ఆల్రెడీ మిషన్ వచ్చేసి టూ ఫిఫ్టీ డిగ్రీస్కి హీటింగ్ పెట్టామండి, ప్రీ హీట్.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి టైమర్.
టైమరా?
సో మనం చేసిన రెసిపీకి ఎంత టైంలో కుక్ అవుద్ది అనేది ఫస్ట్ టైం చూసుకున్నాం అనుకోండి, ఇంకా ఆల్వేస్ అదే టైంకి మనకి కుక్ అవుద్ది.
Okay. ఓకే.
అండ్ ఇది వచ్చేసి పవర్ లైట్, అంటే మనకి బయట పవర్ పెట్టంగానే మిషన్ లైట్. ఇది Hot light ఏంటంటే మిషన్ వేడెక్కిందా లేదా.
Okay. ఓకే.
ఇప్పుడు ఇది ఆగిపోయింది అంటే టూ టూ టెన్ డిగ్రీస్కి ఇది ఆల్రెడీ హీట్ వచ్చినాయి పైన కింద.
ఓకే.
మనకేంటంటే టూ ఫిఫ్టీకి వస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఆగిపోగానే మనం మిక్స్ అనేది వేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు సపోజ్ మనకి ఎంత టైంలో హీట్ అవుతుంది అనేది ఒకసారి చూసుకుంటాం కదా సార్, తర్వాత ఎన్ని మినిట్స్లో హీట్ అవుతుందని ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుందా లేకపోతే?
అవును, ఆఫ్ ఏం అవ్వదండి, జస్ట్ సౌండ్ వస్తుంది, ఇంకా వ్యాఫిల్ తీసేస్తాం.
ఓకే, మనకి సౌండ్ వస్తుంది.
అవునండి.
ఓకే.
సో ఇక్కడ మీరు మిషన్ కూడా చూస్తే కూలెక్స్ వ్యాఫిల్ ఐడియాస్ అనే లోగో మాది, Company details.
ఓకే.
And ఇక్కడ కూడా చూడండి క్రౌన్ డిజైన్ ఫ్యాన్సీ, ఎందుకంటే కస్టమర్కి కూడా ఆ ప్రోడక్ట్ లుక్ ఉందనుకోండి వాళ్ళకి ఏంటంటే మనం ఏదైతే తయారు చేస్తున్నామో వాళ్ళకి తినాలనిపిస్తుంది.
ఎస్. అవును. Okay.
So totally heavy machine ఇది. అండ్ ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ టెంపరేచర్ ఆల్మోస్ట్ టూ ఫార్టీకి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మీకు వేసేస్తుంది.
ఓకే. ఓకే. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్లో ఇస్తే కస్టమర్ కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇప్పుడు జస్ట్ క్లోజ్ చేసేయటం అండి.
ఓకే. ఇది దాదాపు అంటే ఎంత టైం టేకెన్ తీసుకుంటారు సార్ ఈ ప్రాసెస్?
జనరల్ ఎనీ వ్యాఫిల్ అనేది త్రీ టు ఫోర్ మినిట్స్ అండి, అసలు కుక్ అయిపోద్ది.
Three to four minutes. Okay. ఓకే. దీనికి కరెంట్ కూడా అదంతా ఎలా సార్, మనకి ఎంత వోల్టేజ్ పరంగా ఉంటుంది?
అంటే ఈ వచ్చేసి around any waffle machine fifteen hundred to two thousand watts ఉంటుందండి.
ఓకే.
అంటే వన్ అవర్ కంటిన్యూస్గా నడుస్తే వన్ అండ్ హాఫ్ యూనిట్ తీసుకుంటుంది కరెంట్.
ఓకే.
అంటే పదిహేను రూపాయలు పవర్ బిల్ తీసుకుంటుంది One hour.
వన్ అవర్కి.
కానీ ఇప్పుడు హాట్ లైట్ ఆగిపోయింది కదా, అంటే ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుద్ది.
అవును.
ఇప్పుడు ఇంట్లో ఫ్రిడ్జ్ లాగా, ఇస్త్రీ పెట్టెలాగా, ఇంట్లో వాడే హీటర్ లాగా on Off on off అవుద్ది.
ఓకే. అవును. Okay.
So అంత కరెంట్ ప్రాక్టికల్గా తీసుకోడు.
Okay.
ఐడియల్గా ఉందనుకోండి మిషన్, ఎక్కువ కరెంట్ తీసుకోడు మనం వాడే దాన్ని బట్టి.
ఓకే. ఓకే.
ఇప్పుడు వన్ అవర్కి మనం సుమారు ఫైవ్ మినిట్స్కి ఒక బ్యాచ్ వేసాం అనుకోండి, అంటే ఫైవ్ మినిట్స్కి సుమారు eight waffles.
అవును. Okay.
So eight వ్యాఫిల్స్కి మనకు అయ్యే ఖర్చు సుమారు ఒక వన్ రూపీ అవుద్ది.
ఓకే. అంటే చాలా తక్కువనే ఉంది కరెంట్ కూడా.
ఎక్కువే ఉండదు. ఇప్పుడు మన ప్రోడక్ట్ కాస్టింగ్లో అది వేసుకుంటాం.
ఓకే. ఓకే. సార్, ఇది మనకి కరెంట్ అంటే పవర్ ప్లగ్ పెట్టిన దగ్గర నుంచి ఎంతసేపటికి హీట్ అవ్వడానికి ఎంత టైం తీసుకో?
ఇనీషియల్ ప్రీ హీట్ అంటామండి. అంటే ఇప్పుడు జీరో నుంచి టూ ఫిఫ్టీ డిగ్రీస్కి రావాలి కదా, ప్రీ హీట్ టైం అనేది మిషన్ మోడల్ బట్టి ఉంటుందండి.
ఓకే. అవును. ఓకే.
అది approximately five minutes to eight minutes. అంటే కొన్ని కొన్ని వచ్చేసి మీకు క్యాస్ట్ ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి.
ఓకే. ఇప్పుడు మనకి ఓకే.
సో ఇప్పుడు త్రీ మినిట్స్ టైం అయిపోయిందండి, ఓపెన్ చేస్తున్నా. ఇదిగోండి, త్రీ డిఫరెంట్ కలర్స్లో మీకు రెడీ అయింది. అంటే Baking time బట్టి కలర్ కూడా వేరియేషన్ ఉంటుంది.
Okay. Okay.
కొద్దిగా ఎక్కువసేపు పెట్టామనుకోండి ఆ కలర్ చేంజ్ ఉంటుంది, తక్కువసేపు పెడితే వేరు.
ఓకే. సో ఫస్ట్ ఒకసారి వన్ ఆర్ టూ టైమ్స్ చూసుకుంటే కస్టమర్కి కూడా అర్థమైపోతుంది, అంటే ఎంత క్వాంటిటీ ఆఫ్ లిక్విడ్.
అంతేనండి.
ఇప్పుడు సపోజ్ మనకి ఇది ఉంది, ఈ అవుటర్స్ అన్ని కూడా రాకుండా ఎంత ఫిల్ చేయాలి, అంటే ఎంత టైంలో బేక్ చేసుకోవాలి అనేది కూడా మీకు కూడా ఒక ఐడియా డిఫరెంట్.
అంటే అవుటర్ వచ్చినా పర్లేదండి, అదేంటంటే ఎలాగో కట్ చేసుకోవాల్సిందే.
ఓకే.
ఈ సైడ్స్ అనేది మనం నీట్గా కట్ చేసేసుకుంటాం,
ఓకే. కట్ చేసుకోవచ్చు. Okay. Okay. Three three different colours అయితే ఉన్నాయి.
అంతేనండి. దీనికి ఏంటంటే మనం పాప్సికల్ మనకి ఏదైతే ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి గుచ్చేసామనుకోండి ఆన్ స్టిక్ సర్వ్ చేసుకోవచ్చు.
అవును. ఓకే. సార్, ఇది ఇంకొకటి మనకి ఇవి ఈ టైప్ ఆఫ్ business కాన్సెప్ట్ అన్నీ కూడా ఎటువంటి అంటే ఎక్కడ సేల్ చేసుకోవచ్చు అనేది కూడా మీరు గైడెన్స్ ఇస్తారా?
అంటే జనరల్గా ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళకి ఎగ్జిస్టింగ్ కాఫీ షాప్స్ ఉండొచ్చు, ఎగ్జిస్టింగ్ పిజ్జా అవుట్లెట్స్ ఉండొచ్చు, వాళ్ళ ఉన్న ఫుడ్ బిజినెస్లో కూడా పెట్టుకోవచ్చండి.
ఓకే. ఓకే.
అండ్ ఆల్సో మీకు ఈవెన్ ఈ కాన్సెప్ట్స్ అనేది పెద్ద పెద్ద షాప్స్ లాగా పెట్టక్కల్లా, రోడ్ సైడ్ ఒక చిన్న కియాస్క్ లాగా పెట్టుకొని ఒక స్టాండ్ లాగా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు.
అవును. ఓకే.
లో కాస్ట్లో ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు వ్యాఫిల్ అంటే వంద రూపాయలకే తినాలని లేదు, ఈవెన్ ట్వంటీ రూపీస్కి ఇచ్చుకున్నా మనకి వర్కౌట్ అవుద్ది.
అవును. అవును.
And bus stands, railway stations చిన్న స్టాల్ లాగా పెట్టుకున్నారు అనుకోండి, నెంబర్ వన్గా.
okay. అవును.
ఇప్పుడు మీకు స్వీట్ కార్న్ స్టాల్స్ ఎలా పెడుతున్నారండి రోడ్డు మీద, అండ్ పాప్కార్న్ స్టాల్స్ రోడ్డు మీద ఎలా పెడుతున్నారు, ఏ ఏ సెంటర్కి వెళ్ళినా అవి ఉంటాయి కదా, అలానే ఇవి చేసుకోవచ్చండి.
ఇది ఈజీగా పెట్టేసుకో. ఓకే. అవును.
ఇలా స్టిక్స్ పెట్టేసుకోవచ్చండి,
ఓకే.
క్లోజ్,
ఇది మనకి ఒక థర్టీ పర్సెంట్ కుక్ అవ్వగానే స్టిక్స్ పెట్టేసుకుంటే తర్వాత దానికి స్టిక్ ఆన్ అయిపోతుంది.
అంతే.
ఇప్పుడు మనకి టైం కంప్లీట్ అయిపోయింది. ఇందాక దానికంటే కూడా ఇది టైం తక్కువనే తీసుకుంటుందండి. ఇది టూ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట ప్రాసెస్ అంతా. చూడండి చాలా నీట్గా వచ్చినాయి. దీన్ని ఈజీగా మీరు బయట సేల్ చేసుకునే వాళ్ళు ఈచ్ వన్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్ కింద కూడా సేల్ చేసుకోవచ్చు. బాగా సేల్ అవుతుంది అనమాట కూడా.
ఇవి ఏంటంటే ఈవెన్ ఎగ్జిస్టింగ్ ఐస్ క్రీమ్ పార్లర్లో ఉంటారండి, వాళ్ళు ఓన్లీ స్కూపింగ్ చేస్తారు.
అవును.
దాంతోపాటు ఒక మిషన్ యాడ్ చేసినా బాగా వాళ్ళకి అడ్వాంటేజ్, ఒక business కాన్సెప్ట్ వాళ్ళకి యాడ్ అయిపోద్ది.
అవును. ఐస్ క్రీమ్ ఒకటే కాకుండా దీనికి కూడా చాలా మంది కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు కాబట్టి.
యా, ఖచ్చితంగా వస్తారు. ఎన్నో ఐస్ క్రీమ్ పార్లర్స్ చూస్తాం.
అవును.
సో ఓన్లీ ఐస్ క్రీమ్ అమ్మకుండా ఇది యాడ్ ఆన్ అండి. అంటే వ్యాఫిల్ అనేది ఐస్ క్రీమ్తో పాటు మర్జ్ అయ్యే కాన్సెప్ట్.
అవును. చూసారు కదండి, టూ టైప్స్ అయితే మనం ఇప్పుడు మనం అన్ని Okay.
టూ టైప్స్ ఇప్పుడు రెడీ చేసాము. ఇప్పుడు third and fourth type just స్పీడ్గా చూపించేద్దాం.
Okay sir.
ఇది లాలీ వ్యాఫిల్ అండి, బాగా ఫేమస్ కాన్సెప్ట్ అండి లాలీ అనేది.
ఓకే.
ఈ కైండ్ ఆఫ్, ఎందుకంటే పొడుగు స్టిక్లో ఇచ్చేసరికి బాగా పెద్దదిగాను ఫీల్ అవుతారు.
అవును.
అండ్ ఆల్సో ఇదేంటంటే
ఇది కొంచెం మనకు ప్రాఫిట్ కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా గ్రెయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టిక్స్ పెట్టేసుకోవాలా సార్?
ఇప్పుడు రెడీ అయిపోయిందండి.
ఓకే.
సో ఇప్పుడు ఒకసారి ఈ వ్యాఫిల్స్ని నీట్గా కట్ చేసేస్తే, so lolly stick waffles ready అయినాయండి.
Okay.
ఇంకా కొద్దిగా తక్కువసేపు బేక్ చేస్తే కలర్స్ ఇంకా బెటర్గా వైట్గా వస్తాయి.
ఓకే. Next sir.
ఫైనల్గా బాల్ షేప్ వ్యాఫిల్ అండి.
Okay.
దీనిలో ఏంటంటే మీరు ఈవెన్ మిడిల్లో టూటీ ఫ్రూటీ ముక్కలు కానీ ఆర్ చాకో చిప్స్ కానీ Even chicken, paneer, అలా వేరియస్ టాపింగ్స్ కూడా వేసుకోవచ్చండి.
Okay. ఓకే. ఎందుకంటే డెప్త్ మనకి ఇక్కడ దీని లోపల చూడొచ్చు ఒకసారి మీరు.
డెప్త్ ఎక్కువ అండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స్టిక్ పెడతాం కదా, స్టిక్ పెట్టినప్పుడు మనం చికెన్ పీసెస్ పెట్టేసి అలా స్టిక్కి చికెన్ పెడుతూ మనం బ్యాటర్ వేసామనుకోండి, మీకు అది కూడా బాగుంటుంది.
అవును. ఓకే. చక్కగా మంచి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్.
సో మీకు ఇప్పుడు స్వీట్ టాపింగ్స్ తీసుకున్నామండి.
Okay.
Chocolate balls, Gems, తర్వాత జుజుబీస్, అలా హాట్ టాపింగ్స్ ఇందాక చెప్పినట్టు కూడా వాడుకోవచ్చు.
ఓకే, అంటే కొత్తగా ఒక డిఫరెంట్గా ఇంకా.
అంటే అవి ఇంకా తింటున్నప్పుడు క్రంచీగా డిఫరెంట్గా కూడా ఉంటుంది.
అవును, ఓకే.
అండ్ ఫ్లేవర్స్ కూడా ఇది డబుల్ ఫ్లేవర్ వేస్తున్నా ఇప్పుడు.
ఓకే, అంటే డబుల్ మిక్స్ లాగానా సార్?
అండ్ డైరెక్ట్గా ప్లేన్ వేసేస్తున్నాను దీనిలో.
ఓకే సార్, ఇది మనకి క్లీనింగ్ ఎలా ఆఫ్టర్ ఇది అయిపోయిన తర్వాత మామూలుగా మనం వాటర్ పెట్టేసి క్లాత్ పెట్టేసి క్లీన్ చేసుకోవచ్చా?
క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఇంట్లో పెనాలు ఎలా క్లీన్ చేసుకుంటామో అలానే వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకోవచ్చండి.
వెట్ క్లాత్తో కానీ.
ఇంకోటి ఏంటంటే టెఫ్లాన్ కోటింగ్ కాబట్టి వెంటనే ఏదైనా చిన్న పార్టికల్స్ అంటుకున్నా ఊడిపోతాయి.
అవును. ఓకే.
ఇలా క్లోజ్ చేసేయచ్చండి. ఈ మోడల్ వచ్చేసి డెప్త్ ఎక్కువ ఉంది కాబట్టి టూ సైడ్స్ మూమెంట్, అంటే ఇటువైపు బేక్ అయిన తర్వాత కొంతసేపటికి మళ్ళీ ఇప్పుడు ఇటు టర్న్ చేస్తాం.
ఓకే. ఓకే, టర్న్ చేసుకోవచ్చు.
యా, ఈ రెండు హ్యాండిల్స్ పట్టుకొని,
ఓకే. ఓకే, ఇలా అనదర్ సైడ్ బేక్ అవడం.
అంటే డెప్త్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా జనరల్గా ఏంటంటే కేక్ సీటుల్లో డబల్ ఉబ్బుతాయండి, ఆర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉబ్బుతాయి.
అవును. అవును.
సో దీని డెప్త్ ఉంది కాబట్టి తిప్పామనుకోండి ఫ్లో ఈజీగా అయ్యి రెండు సైడ్స్ ఈవెన్ అవుతుంది.
అవును. ఓకే సార్, ఇది మనకి కొరియర్ ఒకవేళ ఇప్పుడు మనకి డైరెక్ట్ ఉన్నారనుకోండి, లోకల్ కస్టమర్స్ అయితే వచ్చి డైరెక్ట్గా చూసుకొని పర్చేస్ చేస్తారు.
అవునండి,
ఒకవేళ మనకి అవుట్ ఆఫ్ ఆ కస్టమర్స్ అయితే?
మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా పెద్ద ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి కదా, విఆర్ఎల్ కానీ సేఫ్ ఎక్స్ప్రెస్ కానీ.
అవును.
So India wide ship అవుతుంది.
Okay.
బాక్స్ కూడా స్మాల్ ప్యాకింగ్ కాబట్టి maximum India wide three hundred rupees నుంచి థౌజండ్ రూపీస్ వరకు అవుద్దండి shipping cost.
Okay. Three hundred to thousand shipping charge.
Thousand rupees on the higher side.
Okay.
ఎందుకంటే దీని వెయిట్స్ వచ్చేసి around twelve kgs to twenty five kgs వేరియేషన్లో ఉంటాయి, ఎక్కువ వెయిట్ ఏం కాదు.
మనకి ఓకే.
సో రెడీ అయిపోయినాయి అండి ఇది బాల్ స్టిక్.
ఓకే, ఇది ఇంకోటేమో మనం మల్టీ కలర్ లోపల చాక్లెట్ ఫిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసాం కదా, చక్కగా ఇలా మనకి మల్టీ కలర్లో వచ్చిందనమాట. దీన్ని చక్కగా నీట్గా ఇలా అవుటర్స్ అన్నీ కట్ చేసేసుకుంటే చాలా నీట్గా కూడా కనిపిస్తుంది.
సో ఇప్పుడు ఫైనల్గా మనం చేసిన అన్ని వ్యాఫిల్స్ చూడండి. ఇది పాప్సికల్ రెక్టాంగిల్ వ్యాఫిల్ అండ్ ఇది ball stick waffle with fillings.
ఓకే.
ఇది చాలా కిడ్స్ కూడా బాగా ఫేవరెట్ అవుతారండి, ఎందుకంటే ఆ షేప్కి.
అవును.
And heart shape waffles and lolly stick waffles
Okay, video call support కూడా ఇస్తారా సార్ కస్టమర్కి?
చేస్తామండి. ఇన్ కేస్ వీడియో కాల్ చూడాలంటే మా షోరూంలో డిస్ప్లే పీసెస్ అవన్నీ చూడొచ్చు.
ఓకే.
అండ్ వీడియోస్ కూడా వాళ్ళ తగ్గట్టు ఏం కావాలో కూడా మిషన్ వీడియోస్ కూడా చేసి పంపిస్తాం.
ఓకే,
అంటే లై డెమోస్ కాదు, బట్ మిషన్ ఎలా ఉంది, ఇంకా డెప్త్గా ఎలా ఉంది అనేది కూడా చేస్తాం.
చేస్తారు.
యా,
సో అలాగే సార్ వాళ్ళది కూడా ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుందండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము.
ఛానల్ ఉందండి.
ఆ ఛానల్లో అన్ని మిషనరీస్ ఒకటి కాదండి, అంటే sir Coolex
Three hundred kind of machineries ఉంటాయండి.
ఓకే
అండ్ మా తెలుగు ఛానల్ వచ్చేసి కూలెక్స్ ఫుడ్ మెషిన్స్ తెలుగు అని కొట్టండి గూగుల్లో are యూట్యూబ్లో, మీకు మా ఛానల్ వస్తుంది.
okay
ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ కూడా మీరు different kind of food equipment videos కూడా చూడొచ్చు,
దాంట్లో అన్ని కూడా డెమోస్ కూడా ఉంటాయి.
ఉంటాయండి.
ఎలా ఉంటాయి అంటే ప్రతి మిషనరీకి సంబంధించిన డెమోస్ కూడా ఉంటాయి. చాక్లెట్ వార్మర్ ఉంటుంది అనమాట, దీంట్లో డిప్ చేసి ఇస్తే ఇంకా పిల్లలు కానీ కొంచెం మంచిగా ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది.
అవునండి. సో ఎవ్రీ వ్యాఫిల్ షాప్లో మీరు చూస్తే కంపల్సరీ చాక్లెట్ వార్మర్ ఉంటుందండి.
ఓకే
సో దీనిలో ఇది టూ ఫ్లేవర్స్ మిషన్.
ఓకే
దీనిలో రా చాక్లెట్ దొరుకుద్ది, వన్ కేజీ హాఫ్ కేజీ, అవి వేసేస్తే దీనిలో మెల్ట్ అయిపోతాయి.
అవును. ఓకే,
సో చాక్లెట్ చాక్లెట్లో డిప్ చేసి ఇస్తాం. దీనిలో ఫోర్ బౌల్ మిషన్ కూడా ఉంటుందండి.
four bowl two bowl.
Yeah, అంటే మీకు జనరల్గా మార్కెట్లో ఇలా చాక్లెట్ సాస్లు అవి దొరుకుతాయి,
ఓకే,
చాక్లెట్ సిరప్స్. బట్ ఈ సిర ఇలాంటి సిరప్స్ ఏంటంటే షుగర్ బేస్డ్ సిరప్స్.
అవును,
దీని టేస్ట్ వేరు, అది రియల్ చాక్లెట్ టేస్ట్ వేరు.
రియల్ చాక్లెట్ వేరు వేరు ఉంటుంది.
సో ఇప్పుడు దీని మీద మనం జస్ట్ ఇలా పైన ఇలా వేసేయచ్చు, కానీ ఆ ఈ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది.
అవును. సో చూసారు కదండి, మీకు కూడా ఒక మంచి అవగాహన అయితే వచ్చి ఉంటుంది. కొత్తగా ఎవరన్నా లో బడ్జెట్లో business స్టార్ట్ చేయాలన్న ఆలోచనలో అయితే కనుక ఖచ్చితంగా ఒకసారి వచ్చి వీళ్ళని కన్సల్ట్ అయితే అవ్వండి. లేదు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే కనుక మీకు ఆన్లైన్లో కూడా త్రూ అవుట్ మీరు వీడియోస్ చూసి వాళ్ళకి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు జనరల్గా ప్రాఫిట్ సీటులో చూస్తే అండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం వ్యాఫిల్ షాపే పెట్టామండి.
అవును
మినిమం మీరు ఏ వ్యాఫిల్ స్టోర్కి వెళ్ళినా మినిమం ఎయిటీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి.
అవును.
Eighty to two hundred two fifty అలా ఉంటాయి. ఈ కాస్ట్ ఆఫ్ వ్యాఫిల్స్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూడు వ్యాఫిల్స్ మనం తీసుకుందామండి. మాక్సిమం కాస్ట్ వచ్చేసి మన ఓన్ ప్రీమిక్స్ మన ఓన్ గా ప్రిపేర్ చేసుకుంటే on the higher side around twenty rupees పడుతుంది.
ఓకే,
సో దీన్ని మినిమం ఎయిటీ టు హండ్రెడ్ అమ్ముతారు. సో అప్రాక్సిమేట్లీ కాస్ట్ అనేది ఆల్మోస్ట్ అరౌండ్ సిక్స్టీ రూపీస్ అనేది ప్రాఫిట్ ఉంటుంది.
అవును
డైలీ ఒక ఫిఫ్టీ సర్వింగ్స్ చేసుకున్నా ఫిఫ్టీ ఇంటూ సిక్స్టీ అంటే మూడు వేలు, నెలకు వచ్చేసి తొంభై వేలు అనేది గెయిన్ చేసుకోవచ్చు అండి.
అవును,
అంటే యాభై కస్టమర్లు మనకు వచ్చిన స్విగ్గీ జొమాటో ద్వారా ఆర్ కస్టమర్స్ డైరెక్ట్ గా వచ్చిన అంత ఫిఫ్టీ థౌజండ్ అనేది ఈ స్మాల్ మిషన్ తో వాళ్ళు ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు.
గెయిన్ చేసుకోవచ్చు.
యా, ఇంకా నెంబర్స్ పెరుగుతున్నాయి అనుకోండి, అది లక్ష రూపాయల వరకు కూడా వాళ్ళు తీయచ్చు.
అవును, చేసుకోవచ్చు.
లేదు రోడ్ సైడ్ పెడుతున్నా అంటే నేను చెప్పింది ఇప్పుడు ఎయిటీ రూపీస్ కొద్దిగా పాష్ ఏరియాస్ లో షాప్ గా పెట్టుకున్నప్పుడు.
షాప్. అవును,
అదే రోడ్ సైడ్ పెట్టారనుకోండి, ఒక టూ వ్యాఫిల్స్ మేబీ మనకు పదిహేను రూపాయలు అయింది.
ఈ టూ వ్యాఫిల్స్ ఫార్టీ రూపీసే మనం ప్రైస్ చేసాం.
ఓకే.
అంటే ఈ రెండు కలిపి ఒక ఫార్టీ రూపీస్ ప్రైస్ చేసాం అనుకోండి, మనకు ఒక పదిహేను రూపాయలు అయింది, ఒక twenty five rupees profit.
ఓకే. అవును.
Daily road side కాబట్టి ఫార్టీకి హండ్రెడ్ సర్వింగ్స్ చేస్తాం, హండ్రెడ్ ఇంటూ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఐదు వందలు.
అవును. అవును,
నెలకు వచ్చేసరికి ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేలు తీయొచ్చండి.
డెబ్బై ఐదు వేలు తీయచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ షూర్ అయితే చెప్తున్నాను. ఇది ఒక్క మిషనే కాదండి, ఇట్లాంటి ఇంకా ఎన్నో కూడా ఇక్కడ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ టైప్ ఆఫ్ మిషనరీ కావాలన్నా కూడా సో ఖచ్చితంగా ఒకసారి వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి.